నార్సింగి పోలీస్ స్టేషన్ సినీ నటుడు రాజ్ తరుణ్ పై ఫిర్యాదు చేసిన ప్రేయసి లావణ్య తను ప్రేమించి శారీరకంగా వాడుకొని వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని నార్సింగి పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసిన ప్రేయసి తన మోసం చేశాడని అమ్మాయి పిచ్చి ఉన్న తరుణ్ పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసింది. ఫిర్యాదులో పేర్కొన్న లావణ్య దర్యాప్తు చేస్తున్నారు నార్సింగి పోలీసులు.
నార్సింగి పోలీస్ స్టేషన్లో నిన్న ఈవినింగ్ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా 2014 నుంచి రిలేషన్లో ఉన్నట్టుగా, ఇప్పుడు ఈ లావణ్యని రాజ్ తరుణ్ అనే వ్యక్తి వదిలేసి వెళ్ళిపోయిండు. సో అండ్ సో వేరే అమ్మాయితో ఉన్నాడు, కలిసి ఉంటున్నాడు. సో అండ్ సో నాకు ఈ అమ్మాయి ఎవరైతే అవతల పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి నుంచి నాకు థ్రెటన్ ఉంది, తర్వాత నన్ను థ్రెటన్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆమె కానీ అని చెప్పేసి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మేము పిటిషన్ తీసుకొని ఎంక్వైరీ చేస్తున్నాము. యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
ఈమె పైన గతంలో ఏదో కేసు.
ఈమె పైన ఇక్కడ డ్రగ్స్ సంబంధించిన ఒక కేసు ఉండేది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ అది కూడా ఉంది. యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో చేస్తాము.